Praise the Lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 6వ వచనం. వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఈ భూమి మీద సమస్త మానవాళి జీవితంలో కష్టనష్టములు ఎదుర్కోవడం సర్వసాధారణం. అయితే కొన్ని సందర్భాలలో వీటిని భరించడం మానవులకు చాలా కష్టతరమవుతుంది. ఈ సమయంలో ఎవరి వైపు చూడాలి, ఎవరు సహాయం చేసి ఈ కష్టాన్నుంచి గట్టెక్కిస్తారో అనే ఆలోచనతో సతమతమైపోతుంటారు. ఆనాడు దేవుని జనాంగమైన ఇజ్రాయేలీలు కష్టకాలములలో దేవునికి మొర్రపెట్టినప్పుడు వారికి కలిగిన అనేక ఆపదల్లో నుండి దేవుడు వారిని విడిపించాడు. ఈనాడు మనకు కలిగే ఎన్నో ఆపదల నుండి బయటపడాలంటే మానవుల వైపు కాకుండా దేవుని వైపు మాత్రమే మనం చూడవలెను అనే సత్యాన్ని అందరం తప్పక అంగీకరించవలసి ఉన్నది. మన కష్టకాలములో ఆయన వైపు చూచి మొర్రపెట్టినప్పుడు భయపడకుము, నేను నీకు తోడయున్నాను అనే వాగ్దానము చేత మన ఆపదల నుండి తప్పించి సమాధానముతో నింపగలిగిన దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.